పెద్దలకి, విచ్చేసినట్టు కవి పండితులకు ధన్యవాదములు, శుభాభినందనలతో. విశ్వావసు జనుల విశ్వాసమును పెంచి విలువలందించవే తెలుగునాట, విద్యార్థులను గాచి వినయములందించి పలుకుబడిని పెంచు తెలుగునాట, ఊరట కలిగించినుద్యోగములనిచ్చి దిశను మార్చగలవే తెలుగునాట, నిరుపేద బ్రతుకును నీడకు చేర్పించి వెలుగు ప్రసాదించు తెలుగునాట, మొక్కవోని కృషిని చక్కగా లెక్కించి పనికి తగిన గొప్ప ఫలితమిచ్చి విశ్వమందు నిలిపి విశ్వావసుధలను, విశ్వమందు నిలిపి విశ్వావసుధలను పంచవేయుగాది పండుగింట. కోయిల కూతలు కొంగ్రొత్త పూతలు తేటైన మాటలు తెలుగునాట, పలికించి చిలికించు ప్రభలను చూపించు ప్రతిభను గుర్తించు వాడవాడ, ఆశల పల్లకి ఆకాశ నిచ్చెనల్ వేసడి వారిని వేరు చేసి కీడును హరించి గోడును మాన్పించి మంచిని మా ఇంట పంచవేమి, వేప పూత తోడ తాపాన్ని తగ్గించి ఉప్పు పులుపు తోడ తప్పుదిద్ది వగరు తీపి వలన వచ్చు పొగరు దించి కారము మమ కారము తగిన మమకారమిమ్ము పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదాలు.